మేమే కొడుతున్నా చప్పట్లు. అయితే ఈ గుజారి పాట మీరు ఎక్కడి నుంచి? ఆ, చాలా బాగుందమ్మా, మీరు పాడుతుంటే కూడా చాలా బాగుంది ఈ పాట.
మేము కొత్త పెడుతుంటే వాడినాం మేడం, కొత్త పెడుతుంటే వాడదు చిన్నప్పటి సందేలి.
ఉమ్. ఉమ్.
కొత్త పెడుతుంటే వాడితే ఆ పాట ఇప్పటికైనా నేను ఉగాది పండుగ నాడు కొత్త పెట్టినాము, పాడినాము.
ఉమ్.
పాడితే ఆ పాట యూట్యూబ్లో పెట్టుకున్నాము, నా ఛానల్లో పెట్టుకున్నాము. పెట్టుకుంటే వాడుకుంటారు వాళ్ళు. ఎట్లా వాడుతారు అంటే నేను మామిడి పండ్లది కూడా వాడినా.
ఉమ్.
మామిడి పండ్లది ఎట్లా వాడినా అంటే, కోత మామిడి పండ్లు కోరి ఉన్నది కోరి ఉన్నదే బాయి కోరి ఉన్నది, మంచి మామిడి పండు మాదమున్నది మాదమున్నదే బాయి మాదమున్నది, మడికట్ల కేలి వచ్చిరి మైమ దొంగలు మైమ దొంగలే బాయి మైమ దొంగలు మైమ దొంగలు గారు, ఎడుగురన్నలు ఎడుగురన్నాల పేరు ఏమి పేరు, ఎడుగురన్నాల పేరు ఏమి పేరు ఏమి పేరన్నా బాయి ఏమి పేరు, ఒగన్న దేశం మీద దేవుడాయే దేవుడాయే రే బాయి దేవుడాయే, ఒగన్న రాజ్యం మీద రాముడాయే రాముడాయే రే బాయి రాముడాయే, ఒగన్న మేఘల మీద మెరుపుటద్దం మెరుపుటద్దామే బాయి మెరుపుటద్దం. ఇట్లా వాడిన. అయితే అది ఇంకోటి శిల్పక్క పండ్లది. శిల్పక్క చెట్లల్లా సిన్నంగి వనమూల, శిల్పక్క చెట్లల్లా సిన్నంగి వనమూల, కాయాలు తెంపారు అంగట్ల అమ్మేరు, కాయాలు తెంపారు అంగట్ల అమ్మేరు. అయితే దీన్ని దాన్ని అన్ని కలిసి అయితే దీన్ని చేసి కుందన బొమ్మ అన్నారు. రోలు నిడిచిపెట్టారు, కుందన బొమ్మ అని పెట్టారు. పెట్టుకొని వాళ్ళు వాడుకుంటారు అట్లా.
కానీ బాగుంది పాట.
అయితే దీన్ని దాన్ని అన్ని మళ్ళా కందికాయలు కూడా వాడినా.
ఉమ్. కందికాయలు ఎట్లా అది?
కంది ఊసే కంది కాసే ఇక దశన పూల దాంట్లో ఉన్నది అది. కంది ఊసి కంది కాసేవో రచ్చ గుమ్మటి, కంది కొలడు నంది వేసేవో రచ్చ గుమ్మటి. అంటే వేరు వాడుతున్నా నేను కొంచెము దానాల్లో పోకుండా.
ఉమ్. ఉమ్.
కంది కొనలు నంది మేషవో రచ్చ గుమ్మటి, నంది ఓల నేనే రంగవో రచ్చ గుమ్మటి, మంది కళ్ళు మంట మండేవో రచ్చ గుమ్మటి, అల్లి ఊసి వల్లి కాసేవో రచ్చ గుమ్మటి, వల్లి పూలు ఎవరు తెంపిరో రచ్చ గుమ్మటి, రజులు తెంపి రచ్చలేలిరో రచ్చ గుమ్మటి, మల్లె ఊసి మల్లె కాసేవో రచ్చ గుమ్మటి, మల్లె పూలు ఎవరు తెంపిరో రచ్చ గుమ్మటి, రజులు తెంపి రచ్చలేలిరో రచ్చ గుమ్మటి, తుమ్మి పూసి తుమ్మి కాసేవో రచ్చ గుమ్మటి, తుమ్మి పూలు ఎవరు తెంపిరో రచ్చ గుమ్మటి, రజులు తెంపి రచ్చలేలిరో రచ్చ గుమ్మటి. అట్లా
బాగుంది పాట. మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుందేమో అనిపిస్తుంది, అలిపిరి వస్తుంది, అలిపిరి వస్తుంది పాపం.
ఏం ఇబ్బంది లేదు మేడం, నేను రోజు వాడతా కదా, ఏ రోజు వాడతా కదా.
మరి అమ్మ గుజ్జారి పాట మరి అట్లా పోయినందుకు నీకు బాధ బాగా బాధ అనిపించిందా?
చాలా బాధ అనిపిస్తుంది మేడం.
ఉమ్, మరి ఎవరైనా ఉమ్, వింటుర్రు.
కోట్ల మంది వాడుతుర్రు, వాళ్ళు ఆడ ఎగురుతుంటే ఏమనిపిస్తుందో అంటే నా పాట మీద ఎగురబట్టరు వాళ్ళు, నా పాట మీదనే నేను పాడినట్టుగా ఎగురని ఎంతమంది అన్న ఎగిరినా ఏం కాదు, కానీ ఇట్లా కూర్చుండి పాడుతుర్రు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ వాళ్ళు ఎగురుతుండ్రు, వేరే వేరే ఒక ఆయన ఇట్లా కూర్చుండి పాడుతుండు, ఒక ఆమె మేడము వెనక అందుకుంటుంది.
ఉమ్.
కంప్యూటర్లో వాడలే, ఉట్టిగానే వాడుకుంటారు పిల్లలంతా ఆడుతుంటే.
ఉమ్. ఉమ్. ఆ, లేదు, ఆ రికార్డింగ్ అయిపోయినాకనే బయటకు అట్లా చూస్తారు. చూడండి ఎంత తెలియకుండా ఉంటున్నారు. అంటే ఫస్ట్ పాడిచ్చినాకనే దాని మీద షూట్ పెడతారు.
అది వెనక చిక్కి వస్తుంది కదా, రెండు ఏళ్ళ నుంచి వాడుతున్నాం దాన్ని, పాడి పెట్టిన అట్లా.
ఉమ్. ఉమ్. ఓకే.
వాళ్ళు నీరుడు పాడినట్టు చూసిన
మ- ఉమ్. మళ్ళా మీరు రేవంత్ రెడ్డి మీద వాడారు, మస్తుంది ఆ పాట.
పాడిన.
మామూలుగా మీరు ఓ చేత కర్ర, ఓ చేత మైకు స్టూడియోలో ఆ కర్ర పక్క పడేసి మరీ ఎగురుతున్నారు. అసలు మీకు మరి ఎంత బలం ఎక్కడి నుంచి వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. ఇంకంతగానం బలం ఉందా, గింత హుషారు ఉంది అనుకున్నా నేనైతే. సో మరి ఆ పాట ఒకసారి.
నడువు నడువు నడువురా రాజన్న, కలిసి నడువు గట్టురా రాజన్న, కలిసి నడువు నడువు నడువురా రాజన్న, కలిసి నడువు గట్టురా రాజన్న, మనయన్న రేవంత్ అన్న రాజన్న ఎంత మంచి పనులు చేసే రాజన్న, మనయన్న రేవంత్ అన్న రాజన్న ఎంత మంచి పనులు చేసే రాజన్న.
మరి నెక్స్ట్ ఇంకా
కేసీఆర్ది కూడా వాడినా, రఘునందర్ది వాడినా, మోడీది వాడినా, అంతమంది వాడినా.
అమ్మ ఇంతమంది వాడిరా?
ఆ చీర కట్టుకొని వలలో కాకుల బాయికి వలలో, కాకుల బాయికి వలలో నీలకంఠ పోతే వలలో, కాకులన్నీ గూడి వలలో, కన్యను చూసి వలలో కాకులన్నీ గూడే వలలో.
మరి ఇంకో పాట ఏం పాడుతారమ్మా?
ఇక చేనులలో పాట పాడతా మేడం.
షేనెల పాట.
రాజీ రాజీ భోగము రాజీ బాజలోని బమల వడితివ రాజీ, బాజలోని బమల వడితివ రాజీ, రాజీ రాజీ భోగము రాజీ బాజలోని బమల వడితివ రాజీ, బాజలోని బమల వడితివ రాజీ, రాజీ రాజీ భోగము రాజీ కళ్ళు కుండల జల్తా కాసే గడ్డి వయ్యా మోతే కళ్ళు కుండల జల్తా లాయన రాజీ, కళ్ళు కుండల జలుతా లాయన రాజీ, రాజీ రాజీ భోగము రాజీ బాజలోని భ్రమల వడితివ రాజీ, బాజలోని భ్రమల వడితివ రాజీ, రాజీ రాజీ భోగము రాజీ కోతగడ్డి కొయ్యా పోతెన రాజీ, కోతగడ్డి కొయ్యా పోతెన రాజీ, కోతగడ్డి కొయ్యా పోతే కోడి పుంజుల జల్తా లాయన రాజీ, కోడి పుంజుల జల్తా లాయన రాజీ, రాజీ రాజీ భోగము రాజీ బాజలోని భ్రమల వడితివ రాజీ, బాజలోని భ్రమల వడితివ రాజీ, బురకా గడ్డి కొయ్యా పోతే బూడాల జల్తా లాయన రాజీ, బూడాల జల్తా లాయన రాజీ, రాజీ రాజీ భోగము రాజీ బాజలోని భ్రమల వడితివ రాజీ, బాజలోని భ్రమల వడితివ రాజీ.
ఇది పాట ఇది ఎప్పుడు పాడిరమ్మా ఈ పాట?
చేనులలో ఇంకా మేక పిల్లలు అనేది ఉండే.
ఆహా, ఇది వేరేదంటే రాధా రాధా నా బైకని రాధా రాధ మీనా మమల పడితేనే రాధా అట్లా ఉంటది ఒక పాట.
అవును, అది వేరే ఉంది.
ఆ
అదే ఉంది బైక్ రాదా అనేది.
అవును, సేమ్ అట్లనే ఉంటాయి. మరి మీరు కొత్త అంటే మీరు చిన్నప్పటి నుంచేనా?
లేదు లేదు, మాకు వచ్చింది నేను వాడిన
అంతే, ఎవరికి వచ్చింది వాళ్ళు వాడతారు.
అట్లా.
సూపర్, బాగా పాడుతారు పాటలు మాత్రం. మీ కదిలిస్తే పాటలే ఉన్నాయి మొత్తం.
పర్వతము గిరి మీద పౌడి మేడల మీద పది మెట్టలది కిన్నెరా శివ శివ, పది మెట్టలది కిన్నెరా శివ శివ. కిన్నెరా రాజులు కిలకిల బ్రోవంగ రత్నంగి వార చూసే శివ శివ, రత్నంగి వార చూసే శివ శివ. రత్నంగి వర చూసే చితురంగి శినవాయ వకు మీద పసుపెయ్యరే శివ శివ, వకు మీద పసుపెయ్యరే శివ. వకు మీద పసుపేసి వారాత వడరాసి వారాజు కెవరంపిరి శివ శివ, వారాజు కెవరంపిరి శివ శివ. కొడుకు పుట్టిండని కొంత సంబూరాన కొండలకు తామంచనే శివ శివ, కొండలకు తామంచనే శివ శివ. బరుడు పుట్టిండని భ్రమచేత వారాజు బంగారి తామంచనే శివ శివ, బంగారి తామంచనే శివ శివ. రాజు వచ్చే వరకు రత్నంగిరి కొడుకు పందిట బాలాడనే శివ శివ, పందిట బాలాడనే శివ శివ.
శివ శివ
కొడుకు పుట్టిండని పుట్టెడు చక్కరి పట్నార వంచంగ బలువల్ల తెల్లారనే శివ శివ, బలువల్ల తెల్లారనే శివ శివ.
శివ శివ.
పాయిరము గూడుక సంగడిల గూడుక పాయనే సారంగుడు శివ శివ, పాయనే సారంగుడు శివ శివ. చిన్నవాయి గద చితురంగి మేడలో పావిరము ఆలినాదే శివ శివ, పావిరము ఆలినాదే శివ శివ. అమ్మరా పావిరము వందివవే తల్లి వందివవే తల్లి శివ శివ, వందివవే తల్లి శివ శివ. కట్టు సిరగట్టిన కైవెల్ల బంగారి కలిసిపో సారంగుడా శివ శివ, కలిసిపో సారంగుడా శివ శివ. నీలి సిరగట్టిన నిలువెల్ల బంగారి నిలిచిపో సారంగుడా శివ శివ, నిలిచిపో సారంగుడా శివ శివ. పట్టు సిరగట్టిన పై వెల్ల బంగారి పండుకో సారంగుడా శివ శివ, పండుకో సారంగుడా శివ శివ. అమ్మరు తల్లి నేను తారాయుణ్ణి ఆ మాట నీకు తగదే శివ శివ, ఆ మాట నీకు తగదే శివ శివ.
ఎట్లా వాడుతున్నావు అమ్మ, ఎంత శక్తి వస్తుందమ్మా నీకు అసలు. అల్పిరి వస్తుంది అనే ఆలోచన లేదు మీకు. ఇంత ఏజ్ కి అంత సేపు దమ్ము పట్టి వాడుతున్నావు, మళ్ళా గట్టిగా వాడుతున్నావు. గాత కూడా చాలా గట్టిగా పెద్దగా వస్తుంది మీ గాత కూడా, చాలా బాగా పాడుతున్నావు. సో
గట్టిగా వాడే వరకు జర బొంగు బొంగు వస్తుంది వయసు.
ఆ కొంచెం మా కొంచెం తక్కువనే వాడండి, మీకు అనుగుణంగా పాడేటట్టు పాడండి, ఎక్కువ పాడి నోరు.
కోపంగా వాడకపోతే పాట అందది మేడం నాకు, జర కోపంగా వాడితేనే అందుతుంది అట్లా అని పాట దొరకదు మళ్ళా లేకపోతే.
ఉమ్, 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 ఉమ్.